ఏపీ రాజ్యసభ అభ్యర్థిగా బీజేపీ నేత పాక వెంకట సత్యనారాయణ ఖరారయ్యారు. పాక వెంకట సత్యనారాయణని అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. మంగళవారం మధ్యాహ్నంతో రాజ్యసభ నామినేషన్ గడువు ముగియనుండగా బీజేపీ తమ అభ్యర్థిని ప్రకటించింది. మంగళవారం ఉదయం పదకొండు గంటలకు వెంకట సత్యనారాయణ నామినేషన్ వేయనున్నారు. దీంతో భీమవరంలో పాకా సత్యనారాయణ నివాసానికి ఆయన అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరి శుభాకాంక్షలు తెలిపారు. వెనకబడిన వర్గాల్ని గుర్తించి తనకు అవకాశం ఇచ్చిన పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు సత్యనారాయణ. ఆర్ఎస్ఎస్లో, బీజేపీలో గత ఐదు దశాబ్దాలుగా అనేక పదవులు అలంకరించిన సీనియర్ నేత, ప్రస్తుత బీజేపీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పాకా సత్యనారాయణ ఏపీ రాజ్యసభ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్ఎస్ఎస్లో చేరి పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో చేరి క్రియాశీలకంగా పనిచేస్తూ భీమవరం పట్టణ అధ్యక్షుడి స్థానం నుంచి జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వరకు దాదాపు అన్ని పదవులు అలంకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఆయనకు నరసాపురం ఎంపీ సీట్ని కేటాయించారు. ఓడిపోతామని తెలిసి కూడా పార్టీ కోసం నిలబడి పోటీ చేశారు పాక సత్యనారాయణ. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన పాక సత్యనారాయణ భారతీయ జనతా పార్టీలో దాదాపు అన్ని పదవులలో పనిచేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీజేపీ ఎన్డీఏ కూటమిగా టీడీపీ జనసేనతో కలిసి పోటీ చేయగా విజయం ఖాయం అనుకున్న నరసాపురం ఎంపీ సీటు పాక సత్యనారాయణకు దక్కుతుందని ఆయన అభిమానులు భావించారు. అయితే చివరి నిమిషంలో క్షత్రియ సామాజిక వర్గానికి అదే భీమవరానికి చెందిన భూపతిరాజు శ్రీనివాస వర్మకు నరసాపురం ఎంపీ సీట్ కేటాయించడంతో అప్పుడు కూడా నిరాశ ఎదురైంది. ఇక ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో నామినేటెడ్ పోస్టుల విషయంలో అయినా న్యాయం చేస్తారని ఎదురు చూసిన పాక సత్యనారాయణ వర్గానికి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ పదవిస్తే గౌరవం దక్కుతుందని భావించారు. అయితే ఇక్కడ కూడా చివరి నిమిషంలో మళ్లీ సోము వీర్రాజు పేరే అధిష్టానంకు కనబడటంతో ఆయన సేవల్ని అధిష్టానం గుర్తించలేదని విమర్శలొచ్చాయి. చివరికి అరవై ఐదేళ్ల వయసున్న పాకా సత్యనారాయణకు ఇప్పుడు ఏపీ కోటాలో రాజ్యసభకు ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఒకటి మధ్య టీఏసీ మెంబర్గా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వగా సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడు పాకా వెంకట సత్యనారాయణకు రాజ్యసభ పోస్ట్ దక్కింది.
గుర్తించి ఈ విశిష్టమైనటువంటి స్థానాన్ని నాకు అందజేస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిబద్ధతతో పనిచేసేటటువంటి వ్యక్తికి ఖచ్చితమైనటువంటి గుర్తింపు ఉంటుందనేటటువంటి ఒక సంకేతం ఈ యొక్క ఎంపిక ద్వారా జరుగుతుంది. ఎంపిక చేసినందుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వానికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపే నామినేషన్ వేసేయడానికి తుది గడువు కాబట్టి దానికి సంబంధించిన సన్నాహాల్లో ఉన్నాను. దానికి సంబంధించి మరొకసారి మా నాయకత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.